రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు చెన్నై కోయంబేడులో విక్రయించిన వివిధ రకాలైనటువంటి కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక ఈరోజు కేజీ వైట్ బీన్స్ వచ్చేసి 60 రూపాయలు, పెన్సిల్ బీన్స్ వచ్చేసి 65 రూపాయలతో నుండి 70 రూపాయలు, ఇక బెల్ట్ చిక్కుడా వచ్చేసి 60 రూపాయలు, తీగు చిక్కుడా వచ్చేసి 65 రూపాయలు, పెద్ద కాకరకాయ వచ్చేసి 30 రూపాయలతో నుండి 38 రూపాయలు కిలో పలికింది. ఇక చిన్న కాకర పన్నీర్ కాకర 35 నుండి 43 రూపాయలు, క్యారెట్ వచ్చేసి కిలో వచ్చేసి 40 రూపాయలతో నుండి 55 రూపాయలు, బీట్రూట్ వచ్చేసి 45 రూపాయలతో నుండి 50 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ వచ్చేసరికి 15 నుండి 18 రూపాయల వరకు కూడా కిలో పలికింది. కాలీఫ్లవర్ 15 నుండి 20 రూపాయలు కిలో పలికింది. ఇక వరి వంకాయ కిలో వచ్చేసి మనకు 20 రూపాయలతో నుండి 45 రూపాయలు వరి వంకాయ. పాల్యం వంకాయ వచ్చేసి 45 నుండి 60 రూపాయల వరకు పాల్యం వంకాయ పలికింది. ఇక స్వీట్ కార్న్ వచ్చేసి 23 రూపాయలు. దోసకాయ కిలో వచ్చేసి 25 రూపాయలతో నుండి 35 రూపాయలు. క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్ వచ్చేసి 150 నుండి 200 రూపాయల దాకా రెడ్ క్యాప్సికమ్ పలికింది. ఇక గ్రీన్ క్యాప్సికమ్ వచ్చేసి 40 నుండి 55 రూపాయల వరకు కూడా గ్రీన్ క్యాప్సికమ్ పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే నాటి టమాటో వచ్చేసి 20 నుండి 25 రూపాయలు. ఇక Bengaluru టమాటో కిలో వచ్చేసి 25 నుండి 35 రూపాయల వరకు కూడా Bengaluru టమాటో పలికింది. ఇక బెండకాయ విషయానికి వస్తే 30 రూపాయలతో నుండి 40 రూపాయలు బెండకాయ కిలో పలికింది. సొరకాయ విషయానికి వచ్చేసరికి కిలో సొరకాయ వచ్చేసి 25 రూపాయలతో నుండి 30 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. నూకల్ కేజీ వచ్చేసి 20 రూపాయలతో నుండి 35 రూపాయలు కిలో నూకల్ పలకడం అయితే జరిగింది. బీరకాయ కిలో వచ్చేసి 30 రూపాయలతో నుండి 40 రూపాయలు. ఇక పచ్చిమిర్చి కేజీ వచ్చేసి మనకు 25 రూపాయలతో నుండి 35 రూపాయల వరకు కూడా పచ్చిమిర్చి పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి విషయానికి వచ్చేసరికి కేజీ ముల్లంగి వచ్చేసి ఈరోజు 15 నుండి 25 రూపాయల దాకా ముల్లంగి. అనపకాయలు వచ్చేసి కేజీ 40 రూపాయలు. కందికాయలు వచ్చేసి 35 రూపాయలతో నుండి 50 రూపాయలు. అలసందలు వచ్చేసి 40 రూపాయలతో నుండి 45 రూపాయలు. పొట్లకాయ వచ్చేసి 25 రూపాయలతో నుండి 35 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక అల్లం విషయానికి వస్తే పాత అల్లం వచ్చేసి 60 రూపాయలతో నుండి 110 రూపాయలు. కొత్త అల్లం వచ్చేసి 50 రూపాయలతో నుండి 100 రూపాయలు పలికింది. ఇక ఎర్రగడ్డల విషయానికి వస్తే పెద్ద ఎర్రగడ్డలు వచ్చేసి 20 రూపాయలతో నుండి 50 రూపాయలు. నాటి ఎర్రగడ్డలు వచ్చేసి 30 రూపాయలతో నుండి 70 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చి మామిడికాయ వచ్చేసి 40 రూపాయలతో నుండి 80 రూపాయలు. మునక్కాయ వచ్చేసి 10 రూపాయలతో నుండి 150 రూపాయలు. చోచో వచ్చేసి 10 రూపాయలతో నుండి 22 రూపాయలు. పెద్ద టెంకాయ వచ్చేసి 20 రూపాయలతో నుండి 40 రూపాయలు. చిన్న ఉర్లగడ్డలు వచ్చేసి బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి 15 నుండి 25, పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి 25 నుండి 35 వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక గుమ్మిడికాయ వచ్చేసి కేజీ వచ్చేసి 8 రూపాయలతో నుండి 12 రూపాయల వరకు కూడా గుమ్మిడికాయ పలకడం అయితే జరిగింది. ఇక కోయంబేడు మార్కెట్లో ఈరోజు ధరలు ఇలా ఉన్నాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. గమనిక, 5 గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి, గమనించగలరు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతిరోజు మేము పెట్టే వ్యవసాయ సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.